నమస్కారం, S8 news స్వాగతం. అమ్మకానికి పెట్టిన 20 రోజుల ఆడ శిశువును కాపాడి నిందితులను అరెస్టు చేసిన మునగాల పోలీసులు. సూర్యాపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే. మునగాల మండలం మొద్దుల చెరువు వద్ద శిశువును 3 లక్షలకు అమ్మకానికి పెట్టగా అడ్డుకున్న పోలీసులు 6 నిందితులను అరెస్టు చేసి మరో 4 నిందితులు పరారీ, రిమాండ్కు తరలింపు.
నిన్న మనకు మునగాలలో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇట్లా కొంచెం గొడవ అవుతుంది అని. ఇది వెళ్ళి వెరిఫై చేస్తే ఒక విక్టిమ్ లేడీ, ఈ బేబీ గర్ల్ ఉంది, 15 days old baby girl. దాని మదర్ బేసికలీ వీళ్ళు తిరుమలగిరి విలేజ్, సాగర్, నల్గొండ అక్కడి నుంచి. అట్లనే బేబీ వాళ్ళ ఫాదర్ పూల్ సింగ్. వీళ్ళు ఈ బేబీ గర్ల్ని అమ్మడానికి ప్లాన్ చేసి ఉంటారు. దానికి రీజన్ ఏమంటే పావర్టీ, దాంతో ఏమన్నా డబ్బులు వస్తుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. This the second baby. First baby కూడా కూతురే. సెకండ్ బేబీని సెల్ చేద్దాము, వాళ్ళు చూసుకోవడము కష్టమని అనుకోండి. వాళ్ళు ఊర్లో ఫస్ట్ వాళ్ళ రిలేటివ్ ఒకరు ఉంటారు, దుర్గా అని, వాళ్ళకి చెప్తారు. తర్వాత సైదమ్మ అని ఒక లేడీకి చెప్తారు. తర్వాత రాజు నాయక్ అని ఒక పర్సన్కి చెప్తారు. అక్కడి నుంచి నాగమణి అని ఒక ఏఎన్ఎం, సూర్యాపేట హాస్పిటల్లో పనిచేస్తున్న ఏఎన్ఎంకి చెప్తారు. నాగమణి ఈ విజయవాడలో ఉన్న విజయలక్ష్మి అండ్ అశోక్ కుమార్ వీళ్ళిద్దరిని పిలిపిస్తారు. వీళ్ళిద్దరిని పిలిపించి ఆల్మోస్ట్ 3 ల్యాక్స్కి ఈ బేబీని అమ్మాలి అని అనుకుంటారు. దాన్ని బేబీ కరెక్ట్గా ఉందా లేదని చూడడానికి వస్తున్నప్పుడు మునగాలలో, ఇప్పుడు విజయవాడకు వెళ్తే మళ్ళీ డబ్బులు ఇస్తారో లేదో అని మునగాలలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో దాంతో మన కస్టడీకి వీళ్ళందరూ వచ్చారు. దాంట్లో ఇప్పుడు నలుగురు అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకుంటాం. దీనికి ముందు A4 రాజు నాయక్, ఇతని పైన ఒక అల్వాల్లో సేమ్ కేసు 2018లో రిజిస్టర్ అయింది. A6 Vijayalakshmi, ఈమె ఏలూరు నుంచి, సారీ ఏలూరులో ఈమె మీద కూడా సిమిలర్ కేసు రిజిస్టర్ అయింది. A9 Sindhu అని ఉంది, ఈమె అబ్స్కాండింగ్లో ఉంది. ఈమె పైన కూడా ఒక పాత కేసు ఉంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్లో రావాల్సింది ఉంది. కాస్టా 3 lakhs, 3 lakhs.